దుర్గమ్మ, దేవుడికి రాలా?
అయ్యా, ఇంకా రాలేదయ్యా. ఆడికి ఊరు నిండా పెత్తనాలేగా. ఆడితో ఏమన్నా పనుందయ్యా?
పని ఉందంటావేటమ్మా? రాను రాను నీకు మతిమరుపు ఎక్కువ అవుతున్నట్టుంది. ఇవాళ పిలిచేటట్టు పెళ్లికి ఈతగాడు వెళ్ళొద్దు, కూడా వాడిని తీసుకెళ్దామని.
తాతయ్య, మతిమరుపు ఎక్కువ అవుతుంది దుర్గమ్మ కాదు నీకు.
ఏమిటే?
లేకపోతే దేవుడన్నయ్య ఏనాడైనా ఏ పెళ్లికైనా వచ్చాడా?
నిజమేనే, నేనే మర్చిపోయాను. ఈ ఊళ్ళో మంచి అయినా చెడైనా పండగైనా పబ్బమైనా ముందుండి అన్ని భుజానేసుకుని చేస్తాడు. పెళ్ళనేసరికి పారిపోతున్నాడు. వయసు వచ్చిన కొద్దీ మారతాడేమనుకుంటే ఈ విషయంలో వాడి మూర్ఖత్వం ఎక్కువవుతుందే తప్ప ఏమీ తగ్గటం లేదు.
అయ్యగారు, ఆడిని డాక్టర్కు చూపించడానికి పట్నం తీసుకెళ్తా అన్నారు.
మొన్నే ఫోన్లో డాక్టర్ గారితో మాట్లాడాను దుర్గమ్మ, వచ్చే వారం తీసుకురమ్మన్నారు.
పోన్లేండి అయ్యా, భగవంతుడి దయ వల్ల ఆ డాక్టర్ బాబు వీడికి పెళ్లి మీద అయిష్టత పోయే మందిస్తే అంతకంటే కావాల్సిందే ఉందయ్యా.
పిన్ని పిన్ని, పట్నం వెళ్తున్నాను.
అలాగా, మళ్ళీ ఎప్పుడు వస్తావు?
2 రోజుల్లో వచ్చేస్తాను. ఒరే పుట్టాడా,
ఏంటి నన్ను ఎందుకు లేపావు?
నేను పట్నం వెళ్తున్నాను, నీకేం తెమ్మంటావు?
పెద్ద పెద్ద గొళికాయలు.
తాత, ఆ తాత, నేను పట్నం వెళ్తున్నాను, నీకేం తీసుకోమంటావు?
కాటి కాళ్ళు చాపు కూర్చున్నవాడిని నువ్వు నాకేం చేస్తావురా?
అస్తమానం నువ్వు కాళ్ళు నొప్పులు అంటుంటావు కదా, పులిబొమ్మ వేసిన అమృతాంజనం డబ్బా ఉంటుంది చూడు, అది దస్తాలే.
మా నాయనే.
కనుక
ఎక్కడికి?
నువ్వు ఆగు. ఇదెవరు కనుక నానాకమంటుంది? ఊరు కొత్త.
అవును, మా పిన్ని ఊరు నుంచి వచ్చింది. దేవుడు పిన్ని.
దేవుడా?
ఆ కనుక నేను పట్నం వెళ్తున్నాను, నీకేం పట్టమంటావు?
నీకు ఇష్టం వచ్చింది పట్రా.
తాతయ్య, రోజు భోజనం చేసిన తర్వాత ఈ మాత్రలు వేసుకోవాలి, మర్చిపోవద్దు.
ఇది సరేనమ్మా, దేవుడు ఏడి అవతల ట్రైన్కి టైం అయిపోతుంది.
దేవుడన్నయ్యకి ఊరంతా బంధువులే, చెప్పిరాడానికి వెళ్ళుంటాడు.
వీడు ఊరంతటికి చెప్పొచ్చే వరకు రైలాగొద్దు.
ఆగరు తాతయ్య, ఎవరి కోసం ఆగుద్ది? దేవుడా మజాక్క.
సంతోషించాము. ఇక్కడ అయ్యగారు నీ కోసం ఎదురు చూస్తుంటే అవతల నీ పెత్తనాలేంట్రా? ఎక్కడికెళ్ళా?
ఎక్కడికేంటి, అందరికీ నేను పట్నం వెళ్తున్నట్టు చెప్పాలా? పట్నం నుంచి వాడికి ఏం కావాలో కనుక్కోవాలా? పైగా నేను 3 రోజులు ఊళ్ళో లేనంటే అందరూ బెంగ పెట్టుకుంటారు కదా, అందుకే అందరినీ కలిసి ఓసారి చెప్పొచ్చాను.
దిగొచ్చాడండి పెద్ద మగాడు. తీసుకో.
ఏంటది?
మినపరొట్టి కొబ్బరి పచ్చడి.
మినపరొట్ట? అయితే ఇప్పుడే ఓ పట్టు పట్టేస్తా.
తింటానికి కాదురా, రైల్లో తింటానికి. సంచిలో పెట్టు.
సజ్జనాలే, బయలుదేరు.
వస్తున్నా.
దారిలో నీ తలతక్క వేషాలతో అయ్యగారు నిస్కిచ్చమాక.
మాకు తెలుసులే, పెద్ద చెప్పొచ్చు.
నమస్కారం రాయుడు గారు.
ఏం బాబురా, బాగున్నావా? ఎలా ఉంది నీ వ్యాపారం?
మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టేసి పట్నం వచ్చేసాననే బాధ తప్ప నా వ్యాపారానికి ఏముందండి. మీ దయ వల్ల 3 మైసూర్ బోండాలు 6 అరటికాయ బజ్జీలాగా బాగానే ఉందండి.
అరటికాయ బజ్జీల సంగతి సరే గాని, మనం మన ఊరు వచ్చినప్పుడు ఏం చెప్పావు? నాకు టోపీ కొని పంపిస్తానన్నావుగా, పంపలేదే దొంగ బాబాయ్?
మర్చిపోయింది దేవుడు, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఎలాగో వచ్చేసావు కదా, టోపీ పెట్టే పంపిస్తా.
సర్లే పెడుతూ గానిలే గాని ముందు టిఫిన్ పెట్టించు, ఆఖరి తగ్గేస్తుంది.
రే షాకీ!
రాయుడు గారు నమస్కారం. దేవుడు బాగున్నావా? బాగున్నా.
బాబురావు, ఇతను నీ బామ్మర్ది శేఖర్ కాదు, మరి శాకు అని పిలుస్తావేంటి?
ఏం చెప్పమంటారండి, వీడు ఇలా షాకులు ఇచ్చి ఇచ్చి ఎప్పుడు నా గుండె ఆగిపోయేలా చేయడానికే వీడు షాకే జాన్ అని పేరు మార్చేసుకున్నాడు. వట్టి కర్రాడి పిచ్చాడు. ఎర్ర పోగులు కట్టిపెట్టి దేవుని లోపల తీసుకెళ్లి కావాల్సిన టిఫిన్ పెట్టింది. వెళ్ళు. రండి రాయుడు గారు, మీరు అలా కూర్చోండి.
పర్వాలేదేమయ్యా.
అయ్యా, ఏ మీరు పెట్టిన పిచ్చే కదా, మీరు అలా కుర్చీలో కూర్చుంటే నాకు తృప్తిగా ఉంటుంది.
అలాగే అలాగే.
మీరు అలా కూర్చొని చెప్తాను. అయినా దేవుణ్ణి పట్టణం చూపించడానికి తీసుకొచ్చే ముందు నాకు చిన్న ఉత్తరముఖ రాయొచ్చు కదా.
వాడి నేను ఇక్కడ తీసుకొచ్చింది పట్టం చూపించడానికి కదయ్యా, ముందు వాడిని డాక్టర్కి చూపించాలి. అలా చెప్తే రాడేమోనని పట్టం చూపిస్తానని వంకతో తీసుకొచ్చాను. నా బెంగంతా వాడి గురించేనయ్యా.
నిజమేనండి బాబు, దేవుడి దయ వల్ల మన దేవుడికి నా కాస్త తిక్క తగ్గిపోతే అంతకన్నా మనకు కావాల్సింది ఏముందండి.
రే దేవుడు, ఏడు రే కింద పడుకున్నావు ఏమిట్రా?
ఇలా పడుకుని చూస్తే ఎంత బాగా కనపడుతుందో. దాదా నువ్వు కూడా పడుకుని చూడు.
బుద్ధి లేకపోతే సరే వేస్తావా?
అమ్మో, ఎంతెంత పెద్దిళ్ళు, కొండల్లా ఉన్నాయి. అవును తాతయ్య, వీటిలో ఎంతమంది జనం పడతారు?
మన ఊరు ఉంది కదా, అలాంటి ఊళ్ళు 2-3 మంది జనం ఉంటారు, అంతమంది పడతారు.
వామ్మో, వీటిని ఎలా కట్టారో నాకు అర్థమైపోయింది తాతయ్య.
ఏమిటో నీకు అర్థమైపోయింది, ఎలాగంటారో చెప్పు.
ముందు కింద పడుకోబెట్టి కట్టి తర్వాత నిలబెట్టారు గద్ద.
అవును పద్ద,
అది కూడా తెలీదు పెద్ద. ఏంటి తాతయ్య, డాక్టర్ గారి గది ఇంత చిన్నదా?
ఇది డాక్టర్ గారు గది కదరా, ఆయన పై అంతస్తులో ఉంటారు. దీన్ని లిఫ్ట్ అంటారు. దీనిలో ఎక్కితే ఇదే పై తీసుకెళ్తుంది.
ఏంటి పైకి తీసుకెళ్తుందా? మరి విమానంలో రెక్కలేవేంటి?
ఒరే నోరు మూసుకుని విసిగించుకో.
ఏం తెలీదు పెద్ద.
క్షమించండి, వాడికి ఏం తెలియదు.
సార్.
ఏంటి రోగం?
అలాగే సార్. రాయుడు గారు ఎవరు?
మా తాతయ్యే.
నువ్వు ఉండరా, నేనేనండి.
డాక్టర్ గారు పిలుస్తున్నారు.
నువ్వు రానక్కర్లేదు, నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండాలి, అర్థమైందా?
అలాగే.
నమస్కారం రాయుడు గారు, రండి కూర్చోండి.
దేవుడి చిన్నప్పటి రిపోర్ట్స్ ఇప్పటివి కంపేర్ చేసి చూశాను. చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. బ్రెయిన్ చాలా ఫ్యాకల్టీస్ లో తన వయసుకు తగ్గ గ్రోత్ ఉంది. కొన్ని పార్ట్స్ లో 10 ఏళ్ల కుర్రాడికి ఉండే గ్రోత్ మాత్రమే ఉంది. ఇంకా 2-3 ఏళ్లలో అతను పూర్తిగా నార్మల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఒక్క పెగ్గితనం తప్ప మిగతావన్నీ బాగానే ఉన్నాయి డాక్టర్ గారు. కాకపోతే పెళ్లి మాట ఎత్తేసరికి పారిపోతున్నాడు. అదే అతన్ని పెంచిన తల్లికే మాకు బెగ్గగా ఉంది.
తల్లిదండ్రులు తనని కని వదిలేశారన్న విషయం అతని మనస్సులో బలంగా నాటుకుపోయింది. తన పుట్టుకకు కారణం పెళ్లి. అందుకే పెళ్లి అంటే అయిష్టత ఏర్పడింది. దీన్నే ఫిక్సేషన్ అంటారు.
పెళ్లి విషయంలో అతనిలో మార్పు రాదంటారా డాక్టర్ గారు?
నోనో, తప్పకుండా వస్తుంది. ఈ ఫిక్సేషన్ 2 రకాలుగా పోయే అవకాశం ఉంది. ఒకటి, అతని మెంటల్ మెచ్యూరిటీ పెరగటం, లేదా పెళ్లి పట్ల అతనికున్న ఉద్దేశాన్ని మార్చే బలమైన సంఘటన ఏదైనా జరగటం. ఈ రెండిట్లో ఏది జరిగినా అతను పూర్తిగా నార్మల్ అయిపోతాడు.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
Funny fellow.
బాబు, ఇక్కడ ఒక అతను ఉండాలి.
అతను మీరు లోపలికి వెళ్ళగానే బయటికి వెళ్ళిపోయాడండి.
వెళ్ళిపోయాడా? వీడు మార్చడం నా వల్ల కాదు. బాబు, గడచొక్క దొడుకుని మొహం పెట్టు పెట్టుకున్న కుర్రాడు మీకు ఏమన్నా కనపడ్డా?
కనపడలేదండి.
కనపడలేదా?
ఏంటో అన్ని గదులు ఒకేలా ఉన్నాయి. ఇందులో ఆ డాక్టర్ గారి గదేదో. ఇదే.
ఎవరు?
మా తాతయ్య.
రా బాబు, నీకోసం ఎదురు చూస్తున్నాం. నమస్కారం బాబు.
నమస్కారం అండి. నమస్కారం.
కూర్చోండి. ఇక్కడ కాదు, అక్కడ కూర్చో బాబు. ఆ అబ్బాయి ఒడ్డు పొడుగు చాలా బాగున్నాడు.
తిక్క శంకరయ్య సినిమాలో ఇంటి వాళ్ళ ఉన్నాడు, మంచి కండపుష్టి.
బాబు, ప్రయాణం అది బాగా జరిగిందా?
చాలా బాగా, భలే సరదాగా ఉండిందండి లిఫ్ట్ ఆట. కాకపోతే తాతయ్య కోపడతాడని వచ్చేసాను.
స్వీట్స్ తీసుకోండి బాబు, మొహమాట పడకండి.
భలే వారండి, ఇందులో మొహమాటమే ఉంది. చూడటానికి అన్ని బాగున్నాయి. చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి.
ఆహా, కండ పుష్టే కాదు, నాలాగా మంచి తిండి పుష్టి కూడా ఉంది.
ఇదంటే మా తాతయ్యకి ఎంత ఇష్టమో. అవును, మా తాతయ్య ఏడి?
ఈ పాటికి వచ్చేస్తుంటారు బాబు, మీరు తీసుకోండి.
వాళ్ళ తాతయ్య వచ్చేలోపు దుర్ముహూర్తం వచ్చేస్తుందేమో, త్వరగా అమ్మాయిని చూపించేస్తే పోలా.
ఏరా
బాబు, అమ్మాయిని చూపించమంటారా? ఇదిగో అమ్మాయిని తీసుకురండి.
అలాగే.
బాబు, అమ్మాయిని చూడండి. ఎలా ఉంది బాబు, మీకు నచ్చిందా?
అమ్మాయికే ఎంత చక్క పెయ్యి తోటలా ఉంది.
అయ్యా అయ్యా అయ్యా, అందరూ నన్ను క్షమించాలి. ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుని కాస్త ఆలస్యమైంది.
మీరేం కంగారు పడకండి, దుర్ముహూర్తం రాకముందే మీ మనవడు అమ్మాయిని చూస్తాడు.
నా మనవడు అమ్మాయిని చూడటం ఏంటండి? వాడు రావటానికి కుదరదని చెప్పడానికే కానీ వచ్చింది.
మరైతే ఇతను మీ మనవడు కదా?
చిచి, వీడు నా మనవడేంటి?
చిచ్చి, వీడు నా తాత ఏంటి?
మరి మా అమ్మాయిని చూసేశాడు.
ఓసి నీ అమ్మ కడుపు మాడా, నా మనవడు చూడాల్సిన పిల్లని నువ్వు చూస్తావా?
ఓసి నీ నాన్న కడుపు మాడా, కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది. రమ్మన్నారు వచ్చాను, తినమన్నారు తిన్నాను, చూడమన్నారు చూశాను. ఇందులో నా తప్పే ఉంది.
బాబు, ఇందులో నీ తప్పే లేదు, తప్పంతా మాదే. ముందు బయటికి.
మీద చెయ్యేసి మాట్లాడతావేంటి? కొట్టానంటే పొట్ట పగిలిపోద్ది.
అయ్యి బాబాయ్, అంతమంది చెయ్యడు బాబు, పొరపాటు అయిపోయింది. తమరు దయచేయండి.
అలా అన్నా బాగుంది.
ఓరు నాయను, వీడెక్కడ బండరావు రా బాబు.
ఏంటో ఈ పట్నం వాళ్ళు, ఆడే రమ్మంటారు ఆడే పంపంటారు. తిక్కలోళ్ళు అని తిక్కలోళ్ళు. ఈ డాక్టర్ గారికి అదేది?